ఆపినారు సార్. ఆక్సిజన్ అందదు, లోపలికి పోవద్దు. ఫోన్.
చెప్పు.
సార్, నా పేరు బి రమణయ్య, నిమ్మలపల్లి మండలం, అగ్రహారం గ్రామం, విఆర్ఏ. నైట్ డ్యూటీకి వచ్చినాను. పదకొండు ముక్కాల వరకు సార్ వాళ్ళు ఉన్నారు, గౌతమ్ సార్ వాళ్ళు. పనుకో అన్నాను. మళ్ళా సార్ వాళ్ళు నన్ను లేపకున్నా కానీ వెళ్ళిపోయినారు. మళ్ళా సరే నేను ఏందో చెట్టు చెట్ట చెట్టు చెట్ట అంటా ఉండింది. లేచి చూసే ముందుకి అగ్గిమంట కనపడింది. ఆ అగ్గిమంటను చూసి నాకు భయం ఎత్తుకునేసి బయట వచ్చేసి మళ్ళా మా టీటీ మేడంకి చేశాను. మేడము ఇది చేసి మళ్ళీ అందరికీ ఫోన్ చేసి రమ్మని సార్.
ఎవరు ఉన్నారు అప్పుడు?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు, నేను ఒక్కడే ఉన్నాను.
ఎంతైనా రాష్ట్ర నష్టం అవుతుందని చెప్పారు సార్.
బాబు వెలుగులోకి రండి సార్. ఇట్లా
ఫ్లాష్ లైట్ ఉంది నేను ఆడున్నా కూడా
నేనేం చేయాలి? చెప్తాను కదా, చిటపటని సౌండ్ వచ్చింది, దానికి పోయినాము,
సార్. అది అది
కాదు సార్, మీరు
దాన్ని
ఎంత
ఆర్డీఓ
దాన్ని ఫస్ట్
నష్టం అయింటుందని
కాబట్టి మీకు ఏం సమాచారం వచ్చింది, మీరు ఎన్ని గంటలకు ఫైర్ వాళ్ళకి
వచ్చి చూశాను.
నేను ఎక్కడో పని చేసాను, మదనపల్లిలో ఉన్నంత ఏదో వాయిస్ మెసేజ్ అని ఎందుకు వస్తారు
చెప్పారనేది చెప్పండి చాలు.
సార్
అసలు? అక్కడ ఎక్కడా లేరు. మీరు ఉండేది చెప్పండి, మీరే అనౌన్స్ చేసుకోండి.
అనౌన్స్ చేసేది వేరు. అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ప్రధానం సార్ మాకు.
నేను లేనయ్యా. నేను ఆదివారం రాత్రి దాదాపు పదకొండున్నర గంటల సమయంలో డ్యూటీలో ఉన్న వాచ్మెన్ చిన్న అగ్ని మంటను గమనించడం జరిగింది. ఆ చిటపట సౌండ్ వస్తున్నది. ఆయన కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఆ మంటలు బాగా వ్యాపిస్తున్నాయి. సో అందువల్ల అతను వెంటనే నిమ్మలపల్లి డిప్యూటీ తహసీల్దార్ గారికి తెలియజేశారు. అక్కడి నుంచి వెంటనే ఫైర్ వాళ్ళకి తెలియజేసి మా ఆఫీస్ స్టాఫ్ తెలియజేస్తే మేమంతా దాదాపు eleven thirty eleven forty five ప్రాంతంలో వచ్చాము. చూస్తే అగ్ని కిల్లలన్నీ కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఫైర్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ సమాచారం పంపడంతో వాళ్ళు కూడా వెంటనే వచ్చారు. వాళ్ళు రావడంతో ఈ అగ్ని కంట్రోల్ చేయడానికి వీలైపోయింది. తర్వాత ఫైర్ టెండర్స్ పెట్టి వాటర్ రెండు రెండు టెండర్స్ వచ్చాయి. రెండు టెండర్స్ కూడా వచ్చి మొత్తం అప్పటికప్పుడు ఆ ఫ్లేమ్స్ అన్నీ ఎగజింపుతుంటే దాన్ని అన్నీ కూడా ఆర్పడేయడం జరిగింది. దాదాపు ఒక గంట పట్టింది ఇవన్నీ ఆర్పడానికి. అక్కడ ఫైల్స్, అట్లే కంప్యూటర్ సిస్టమ్స్, ఇంకా పైన పిఓపి ఉంది. సో ఇవన్నీ కూడా ఉదయానికొకటి అంటుకోవడంతో తీవ్రంగా ప్రమాదం జరిగింది. నష్టం కూడా బాగా భారీగానే వాటిల్లి ఉంటుంది. ఇది ఏమన్నా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింటుందని చెప్పి మేము అనుకుంటున్నాము. కాబట్టి పన్నెండున్నర ప్రాంతంలో పూర్తిగా అగ్ని అగ్నికీలలు అదుపులోకి వచ్చాయి. ఇంకా మిగతావన్నీ కూడా కొంచెం చెడిపోయిన, అంటే ఇంకా కాలిపోయినట్టు అన్నీ కూడా కొంచెం పక్కకు పెట్టుకున్నాము. ప్రస్తుతానికైతే ఎటువంటి అగ్ని కూడా లేదు, టోటల్గా ఆర్పివేయడం జరిగింది. తర్వాత ఈ విశ్లేషకులు వచ్చి ఎందుకు ప్రమాదం జరిగిందో అని చెప్పి వాళ్ళు విశ్లేషిస్తారు. కానీ మా అభిప్రాయం ఏమంటే కేవలము వేరే ఏం లేదు, కేవలము ఎలక్ట్రికల్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్లనే జరిగింటుందని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. Thank you.
Sir, file.
Copies అన్నీ ఉన్నాయి. సో ఏ సిస్టమ్స్ కాలిపోయినప్పటికీ మేము డేటా రిట్రీవ్ చేసుకుంటాము. ఇంకా రికార్డ్ రూమ్ కానీ, లేదంటే ఈ పడమటి వైపు ఆఫీస్ పడమటి వైపు లేదా బ్రిటిష్ వాళ్ళు కట్టించిన స్ట్రక్చరు ఇవన్నీ కూడా ఏం చెప్పి చెదరకుండా బాగా ఉన్నాయి. కేవలము తూర్పు వైపు మాత్రమే ఈ ప్రమాదము వల్ల నష్టం సంభవించింది. కలెక్టర్ గారు కూడా జిల్లా ఫారెస్ట్ ఫైర్ ఆఫీసర్గా ఆదేశించి మీరు ఫైర్ టెండర్స్ పంపించడంతో చాలా వరకు అదుపు చేయగలిగారు. Thank you.
Thank you sir.